Telangana పిచ్చివాళ్ళు ఇప్పుడు కూడా కావాలి. అప్పుడు ఎంత అవసరం ఉండిందో ఇప్పుడు నిజంగా చాలా అవసరం ఉంది. మలి దశ ఉద్యమము చివరి దశ ఉద్యమం అవుతుంది అనుకున్నాము, కానీ ఇప్పుడు మళ్ళా ఉద్యమం రావాల్సిన అవసరం ఉన్నది. ఈ కొత్త పిచ్చి వాళ్ళని పోగేయడంలో మీరు మీ వ్యక్తిగతంగా కానీ, తెలంగాణ వికాస సమితి పరంగా కానీ, జయశంకర్ గారి ఆ దివిటి వెలుగులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒకటి, జరుగుతున్న విషయాలను ప్రజలకు వివరిస్తూ పోవటమే బుద్ధిజీవులుగా అది మనం చేయాల్సినటువంటి పని. ఇవాళ నేను అర్థం చేసుకుంటున్నది ఇది రేవంతు రాజ్యం కాదు, సామంతు రాజ్యం. ఇది చక్రవర్తులు వేరే ఉన్నారు.
కరెక్ట్ చెప్పారు.
తర్వాత ఇవాళ మీరు చూడండి, గతంలో గవర్నరు ఒక ప్రతిపక్ష నాయకురాల్లాగా వ్యవహరించారు.
అవును, కరెక్ట్, ఎస్,
తమిళిసై సౌందరరాజన్ గారు ఉన్న రోజులు ఒక ప్రతిపక్ష నాయకురాల్లాగా వ్యవహరించారు.
అవును
ప్రత్యామ్నాయ ప్రభుత్వం నడిపే స్థాయికి వెళ్ళారు.
అవును,
ఇవాళ గవర్నర్ ఎలా ఉన్నారు సార్? ఎంత అమికబుల్గా ఉన్నారు గవర్నమెంట్తో కానీ రేవంత్ రెడ్డి గారితో కానీ.
అవును
ఏది అడిగితే అది పర్మిట్ చేస్తున్నారు.
అవును,
ktr గారి మీద కేసు పెడతాం, సంతకం పెట్టేస్తున్నారు, అరెస్ట్ చేస్తాం. ఎక్కడ గవర్నర్తో ఒక చిన్న తలనొప్పి కూడా లేదు.
లేదు,
ఎందుకు ఇట్లా ఉంటుంది సార్? బడేమియా చోటేమియా బంధమేందిరో అన్నట్టే కదా.
అంతే.
తర్వాత ఢిల్లీలో ఉన్న భగవంతుడికి తెలంగాణలో ఉన్న భక్తుడికి మధ్య అనుసంధానమైంది అమరావతి అంబికా దర్బార్ బత్తి. ఈ అనుసంధానం నడుస్తున్నది ఇవాళ. ఇది అర్థం చేసుకోవడంలో అంటే ఏదో KCR గారి మీద ఉన్నటువంటి కొన్ని కాంప్లెక్స్ అనండి, ఏదో ఆయన మీద ఉన్నటువంటి కొన్ని కంప్లైంట్స్ అనండి, వీటి ఇదిలో పడి ఈ ప్రమాదం పట్ల ప్రమత్తతతో ఉంటున్నారన్నమాట. జరుగుతున్నది అది, అప్రమత్తంగా ఉండటం లేదు. ఇప్పుడు ఒక 10 ఏళ్ల కాలం అనేది మొత్తం ఏదో సర్వమంతా కూడా జరిగిపోతుంది అనేది కాదు సార్.
పెద్ద
ఒక చారిత్రక దశలో వచ్చినప్పుడు ఆ రోజు బలంగా వచ్చిన సమస్యలు నీళ్లు, కరెంటు, ఆత్మహత్యలు, శిథిలమవుతున్న గ్రామాలు. ఈ దశలో అంటే మనిషికి బ్రతకాలనే జీవనేచ్ఛనే పోతున్న పరిస్థితి సార్.
ప్రాథమ్యాలు, ప్రాధాన్యతలు. వాస్తవం.
బ్రతకాలన్న ఇది కూడా లేనంత విధ్వంసం, విధ్వంసమైపోయిన చెరువులు.
యా, అవును,
ఈ చెరువుల గురించి జయశంకర్ గారు నిరంతరం మాట్లాడేది. జయశంకర్ గారు, విద్యాసాగర్ గారు, KCR గారు తెలంగాణ రాకముందే వాళ్ళు ఢిల్లీలో కూర్చొని మాట్లాడు, ఒకవేళ వస్తే ఏం చేయాలన్న దాంట్లో చర్చ జరిగిన దాంట్లో భాగంగా పుట్టిందే మిషన్ కాకతీయ.
యా,
వాళ్ళ ఆలోచనల నుంచి వచ్చిందే అది. ఆ చెరువులు మనం బాగు చేసుకోవాలి. చెరువులు మనకు మైనర్ ఇరిగేషన్ కాదు, అదే మన పాలిట మేజర్ ఇరిగేషన్ అని చెప్పి. అందుకనే మీకు చెరువులు బాగు చేసి చెరువులు బాగు చేసిన తర్వాత మీకు ఇక ఈ డిస్ట్రిబ్యూటరీస్ ఈ ఎత్తిపోతల ప్రాజెక్టులకు పూర్తి కాలేదు. చెరువులు నింపాలంటే ఆ డిస్ట్రిబ్యూటరీస్ కాలేదు. దానికి KCR గారు చేసిన పని వాగుల్లో పోయించారు సార్ ఆ నీళ్లు. అవి వాగులు పొంగి పొర్లి వచ్చి చెరువులలో పడి చెరువులన్నీ నిండిపోయి మొత్తం మీకు సస్యశ్యామలంగా ఉంది.
చూడండి ఎంత విశాలమైన ఆలోచన.
సస్యశ్యామలంగా ఉంది. అంటే ఇంజనీర్లు వీళ్ళు అరే సార్ అట్లా వాగులు ఎట్లా పోస్తున్నారు, ఏం కాదు పోసేయండి అని చెప్పి ఆయన వాగులలో పోస్తే అన్నీ మీకు ఎండాకాలం కూడా వాగులు బారాయి, ఎండాకాలం కూడా చెరువులు నిండినాయి. అంటే ఒక అవగాహన, ఈ రాళ్ల వానలు పడే సీజన్ రాకముందే నాట్లయిపోవాలి, ఆలోపే నీళ్ళు వదలాలి. ఇది ఇక్కడ భూభౌతిక వాతావరణం మీద ఒక అవగాహన ఉండి జరిగినటువంటి పద్ధతి. ఆయన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసింది గ్రామాల్లో ఉన్న ఆ డిస్ట్రెస్, అగ్రికల్చర్లో ఉన్న డిస్ట్రెస్, దాన్ని అడ్రస్ చేయటం మీద ఆయన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
అవును,
అది ఎందుకంటే అది ముందు ముంచుకొచ్చినటువంటి విషయం లాగా ఉంది కనుక అసలు ఆయన రాగానే రైతుల ఆత్మహత్యలు అనేది ఒక పెద్ద ఇష్యూ కింద వచ్చింది.
ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాల్సిన విషయం. అవును అవును
దాని నుంచి రైతు బంధు అనేటువంటి ఒక ఆలోచన చేశారు ఆయన.
అవును.
గ్యాప్స్ లేవంటే డెఫినెట్గా కొన్ని గ్యాప్స్ ఉంటాయి, ఏవో సార్ అంతే కదా, సర్వసమగ్రంగా కాదు కదా సార్.
కానీ 10 ఏళ్ల కాలం ఎంత ఎంత ఎక్కువ అని.
ఆ గ్యాప్స్ ఉంటే ఉండయి. ఈవెన్ ఎడ్యుకేషన్లో కూడా ఆయన నిరక్షరాస్య కుటుంబాల నుంచి వచ్చిన అట్టడుగు వర్గాల పిల్లలు మంచిగా చదువుకోవాలని గురుకులాలు సార్. గురుకులాలు అనేది ఎవరి కోసం చెప్పండి, వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పే పెట్టింది.
అద్భుత ప్రగతి కదా గురుకులాలది తెలంగాణలో.
ప్రవీణ్ కుమార్ గారికి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఆయన.
అవును అవును
8 years ఆయనే ఉన్నారు ఆయన. ఎందుకంటే ఆయనకి అది కేవలం ఉద్యోగంలాగా లేదు, ఆయనకు అదొక ప్యాషన్, ఒక విద్యుక్త ధర్మంగా ఆయన దాన్ని ఒక ఉద్యమంగా కూడా భావిస్తున్నాడు కనుక ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాడు.
అవును. ఆయన ప్యాషన్ అది. అవును అవును భావిస్తున్నాడు. యా
దానివల్ల అక్కడి నుంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి ఆ పిల్లల నుంచి.
అవును అవును.
నేను నిన్న సార్ దాశరథి మీద పద్యాల పోటీ పెడితే నేను వరంగల్కి వెళ్ళాను. దాశరథి పద్యాలు పిల్లలు చదువుతుంటే నాకు చాలా ఆనందమైంది. ప్రాణములు ఘోర గహనాటవులను పడగొట్టి మంచి మాగాణములను సృజించి ఎముకలను చేసి భూషాణములను స్వర్ణము నింపిన రైతుదేని బుజ్జి పిల్లలు పాడుతుంటే నాకు చాలా ముద్దుగా అనిపించింది.
అవును.
ప్రైజ్ వచ్చిన పిల్లలందరూ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు.
చూడండి అసలు ఆ ట్రాన్స్ఫర్మేషన్ చూడండి.
అది నాకు బాగా సంతోషం కలిగింది. మొన్న నేను ఇప్పుడు ఈ మన ఇప్పుడు ఈ 9వ తేదీన ప్రకాష్ రాజ్ గారి జయశంకర్ స్మారకోపన్యాసం ప్రకాష్ రాజ్ గారితో ఏర్పాటు చేశాం. మెమెంటోస్ అంటే మన సన్మానం కూడా అనుకున్నాం సార్. అంటే ఎవరంటే మన జయశంకర్ గారికి చాలా ఆత్మీయులు ప్రొఫెసర్ విఎస్ ప్రసాద్ అని, శివలింగ ప్రసాద్ అంటారు. ఆయన బాగా ప్రేమించిన వ్యక్తి జయశంకర్ గారు. ఆయన నాక్ డైరెక్టర్గా సేవలు అందించారు. తర్వాత మన ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీకి కార్యనిర్వాహక వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. గొప్ప స్కాలరు. ఆయనకు మేము సన్మానం అనుకున్నాం. తర్వాత మన శ్రీధర్ దేశపాండే గారు, అంపశయ్య నవీన్ గారు, వీళ్ళకి సన్మానం చేద్దాం అనుకున్నాం. ఆ మెమెంటోస్ కోసం నేను ఒక సత్కార వాటి కోసం నేను ఒక ఫిలిగ్రీ పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మాకు ఇట్లా తయారు చేసి ఇవ్వాలంటే, సార్ బంగారు యుగం సార్ KCR ఉన్న రోజులు మాకు ఫిలిగ్రీకి, ఎన్ని ఆర్డర్స్ వచ్చేవి సార్ గవర్నమెంట్ నుంచి. మా ఫిలిగ్రీని ఇట్లా ఫ్లరిష్ అయింది సార్ బాగా. అసలు ఫిలిగ్రీ కానివ్వండి, నకాషీ కానివ్వండి, చాలా ప్రాధాన్యత పెరిగింది సార్. అది ఇది ఇప్పుడు లేదు సార్ అట్లా అన్నాడు. అంత ఇది లేదని అంటే ఆ కోణం నాకు తెలియదు అసలు, అక్కడ పోతే తెలిసిందన్నమాట.
చూడండి అసలు. అదే. అవును.
అట్లా రకరకాల కోణాలలో జరిగింది అది.
అవును. యాహ్! హ్మ్.
కనుక ఇప్పుడు మీకు ఒక తెలంగాణ గాయకుడికి ఒక ప్రాచుర్యం లభించడం మొదలైంది.
హ్మ్. హ్మ్.
ఆయన అలా ఉండడం వల్ల ఒక వాతావరణం, పరోక్షంగా కూడా ఒక వాతావరణం కల్పన జరిగింది.
అవును. అవును.
ఒక సినిమాలలో ఇంపార్టెన్స్ పెరిగింది, యాక్టర్స్ అయ్యారు.
అవును.
ఇలా ఒక ఐకాన్ లాగా,
ఆ సాంస్కృతిక పునరుజ్జీవనం.
ఆయన అట్లా ఉండడం వల్ల తెలంగాణ అని మనం అనాలే, అనుకుంటే బాగుండదు అనే భావన కూడా అందరిలోకి వచ్చేటువంటి ఒక పరిస్థితి వచ్చింది.
అబ్సల్యూట్‌లీ. అవును. వచ్చేసింది. ఆ!
ఇలా ఆయన చేశారు. చేస్తే ఇక సరే రకరకాల విమర్శలు అనేవి ఉంటాయి. కొన్నిసార్లు రాజకీయ వ్యూహాలు కూడా సరిగా ఉండవు, కొంత లౌక్యంగా వ్యవహరించకపోవడం, కొన్ని లోటుపాట్లు, వీటన్నిటి ఫలితంగా ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సరే పర్వాలేదు, ప్రభుత్వాలు తెలంగాణ రావడం అనేది ఒక ముఖ్యమైన విషయం. ఈ ప్రభుత్వం కాకుండా ఆ ప్రభుత్వం ఉంటుంది, ఆ ప్రభుత్వం ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి అటువంటి ఒక ఏదో చేద్దామని ఆ తపన కానీ, ఆ ప్రజాకేంద్రితమైనటువంటి ఆ దృక్పథం కానీ
ఆ పేగుబంధం లేదు గదా! అవును.
లేకపోవడం అది అంటే ఆ ఉద్యమంలోంచి తలమునకలై వచ్చిన వాళ్లకు ఉండేటువంటి ఆ ఇది లేదు. లేకపోవడం వల్లనే ఇవాళ ఏమవుతుందంటే, మీరు ఇప్పుడు gaddar పేరిట జరిగిన అవార్డుల సభ చూసినాం మనం.
హ్మ్. హ్మ్.
నిజానికి gaddar, మనం ఇవాళ gaddar వర్ధంతి, ఆయన గురించి కూడా మనం మాట్లాడుకోవాలి.
వర్ధంతి. హ్మ్.
నాకు ఒక నినాదం సార్, దిక్కుమొక్కు లేని జనం ఒక్కొక్కరు అగ్నికణం, సింహకంఠనాదంతో వస్తారిక కాచుకోండి అన్న నినాదంలో ఆ సింహకంఠనాదం గద్దరే అనిపించేది నాకు.
ఒక్కొక్కరు అగ్నికణం. వస్తారిక కాచుకోండి. హ్మ్.
పాడుతుంటే ఆ సింహకంఠనాదం ఎవరో కాదు గద్దరే అని.
యాహ్! హ్మ్. అవును.
గద్దరి ప్రత్యేకత, పాటలు 2-3 రకాలుగా ఉంటాయి సార్.
హ్మ్.
ఒకటి భగవంతుడే దిక్కు అని పాడే పాటలు, శరణాగతి పాటలు.
హ్మ్. శరణాగతి.
ఇక ఈ లోకంలో మనం సాధించేది ఏం లేదని జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు అన్నట్టు, నాకు ఇంకెవరు దిక్కు, ఇక ఆయనే దిక్కు అని వేరే లేదని, నీవే తప్ప ఇతఃపరం మెరుగా లావొక్కింతయు లేదు, ధైర్యం విలోలంబయ్యారు పద్ధతి.
అంతే అంతే. వరితో మొరలిడుదు. హ్మ్. పతపరంగా. అవును.
ఈ రెండోది వ్యాపారమైన పాటలు, సెక్సు క్రైము నిండిన పాటలు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళని దెబ్బ కొడితే కూడా వాళ్ళు ఆనందంగా అబ్బని తీయని దెబ్బ అని పాట పాడతారని చెప్పే సినిమా పాటలు ఒక పక్క.
<laughs> అవును. యాహ్!
ఈ రెండు పాటలకు భిన్నంగా నువ్వు తలుచుకుంటే కొండలు పిండి చేస్తావు, నీ శ్రమ ప్రభావమే ఈ సమాజం అంతా కూడా, ఈ భూస్వామ్యాన్ని నువ్వు కూల్చవచ్చు అని ఒక సాధారణ ఓ జీతగాడికి హిమ్మత్ ఇచ్చిన పాట సార్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్య చేసిన అప్పు కిందికి దొరొల్లా జీతగాడ, ఆరేండ్లకి జీతముంటివా దొరొల్లా జీతగాడ. ఆ జీతగాడి రాజకీయాలు చెప్పాడు సార్ Gaddar.
అవును.
రాజకీయాలు కూడా రకరకాల రాజకీయాలు ఉంటాయి కదా, జీతగాళ్ళ రాజకీయాలు.
అవును. అవును.
వాళ్ళకి ఇప్పుడు రాజకీయాలు చెప్పేవాళ్ళు లేరు.
అవును.
అది పాడుతుంటే నేను సిద్దిపేటలో బహిరంగ సభలో ఆయన పాడుతున్నారు. అసలు నిజంగానే ఒక అట్లా జీతం ఉన్న వ్యక్తి వచ్చి కళ్ళపడి నీళ్లతో వినడం చూసిన నేను. సో వాళ్ళు ఆయన ప్రేక్షకులు వాళ్ళు, ఆయన శ్రోతలు వాళ్ళు. అందుకే ఆయన పాటలో జీవద్భాష ఉంటుంది.
అవును.
అది ప్రెస్ క్లబ్లో వచ్చే విమర్శకులు తలలూపే భాష కాదు అది. అది ఆ అథో జగత్ సహోదరులు అని అన్నాడే శ్రీశ్రీ, వాళ్ళ కోసం ఉద్దేశించినటువంటి
నాకు ఒకటి గుర్తొస్తుంది, సారీ మీ ఫ్లో కట్ చేస్తున్నా. కొండలు పగలేసినం, కండలను పిండినం, మా నెత్తురె కక్కరగా ప్రాజెక్టులు గట్టినం దిరో.
చెరబండరాజు గారు కంకరగా ప్రాజెక్టులు కట్టు, శ్రమ ఎవడిదిరో సిరి ఎవడిదిరా అని చెరబండరాజు పాట.
ఇవన్నీ కూడా యా
చెరబండరాజు పాట అయినా, గూడంజే పాట అయినా, Gaddar గొంతులో ఉరుమురుమినట్టుగా, యాదగిరి పాట అయినా అది ఉరుమురుమినట్టుగా ఆయన పాడడం.
Gaddar పాట అయినా, బండి యాదగిరి అయినా. అవును. అవును.
ప్రదర్శన పద్ధతి అంటే ఒక తెలంగాణ సామాన్యుడి, ఒక కామన్ మ్యాన్, ఒక వేషాన్ని, ఒక గొంగడి దాన్ని విశ్వవేదిక మీద నిలబెట్టాడు ఆయన.
ఎస్. అవును. అవును.
అది అంటే మేకప్లు వేసుకొని కిరీటాలు పెట్టుకొని వచ్చిన వేషం కాదు అది కదా, ఆ వాళ్ళ వేషం అది.
కాదది.
నేను ఇంతకుముందు చెప్పిన ఆ జితగాళ్ళ వేషం, దాన్ని తీసుకొచ్చి ఒక నాకైతే ఇట్లా ఒక మేఘాన్ని కప్పుకున్నట్టు అనిపించేస్తారు.
అవును. అవును.
అది వేసుకుంటే ఆయన ఆ ఎర్రటి అంచు, ఒక సంధ్యారుణిమతో ఉండిన మేఘం భుజం మీద వేసుకుని ఒక సూర్యుడు వచ్చినట్టుగా అట్లా అనిపించేది వేదిక మీద.
అవును. యా. యా.
ఆయన చేతిలో ఉన్న జెండా ఒక పసిపిల్లవాడైపోయేది.
ఆయన అట్లే పట్టుకుంటాడు కదా, ఇట్లా పట్టుకుంటాడు.
ఇట్లా పట్టుకున్నది నా బిడ్డలు అని అంటుంటే ఆ చేతిలో పిల్లగాడు ఉన్నట్టే అనిపించేది మనకు.
ఎగ్జాక్ట్లీ.
మా కడుపు తీపి తీర్చిపోతారా మా కూనలు అని ఆయన అంటుంటే అట్లా ఆ పిల్లవాడు ఉన్నాడా ఆయన చేతిలో అన్నట్టుగా ఉండేది.
మాధులు.
ఆయన ఎప్పుడు కూడా సినిమా పాటకి నా పాట ప్రత్యామ్నాయమైన పాట అని చెప్పాడు ఆయన. ఆయన చెప్పేవాడు, ఇదిగో ఈ సినిమా పాటలు వింటే మీరు మత్తులో తూగుతారు, మునిగిపోతారు, ఒక గంజాయి మత్తు లాంటిది అని ఆయన ప్రదర్శనలో అదొక భాగం, దాన్ని కూడా ఆయన చెప్పేవాడు.
అవును. కోదాడ మీటింగ్లో అన్నాడు, కోకా కోలా కొబ్బరి నీళ్లు అని అన్నాడు ఆయన.
అడుగడుగో అడుగో చూడు అమెరికోడోస్తుండు, బాంబూల సంచులతోని బందూకులు లోడు చేసి తల్లి భారతి ఎదలా మీద పాదాలు మోపిండు చూడు, అడుగడుగో అడుగో చూడు అమెరికోడోస్తుండు, మన మంచి నీళ్ళను గబ్బు నీళ్ళంటుండు, మన కొబ్బరి నీళ్ళను గబ్బు నీళ్ళంటుండు, మన మంచి నీళ్ళల్లా పంచదార గలిపి కోకో విషము గలిపి కోకా కోలా చేసి కోకా కోలకు కొబ్బరి బొండకు కొట్లాట పెట్టిండు చూడు, అడుగడుగో అడుగో చూడు అమెరికోడోస్తుండు.
అమెరికోడు వస్తుండు, అడుగో అడుగో చూడు అమెరికోడు వస్తుండు, అడుగడుగో అడుగో చూడు. ఇది ఆ ఘాటు ఒప్పందం అప్పుడు వచ్చిన పాట.
సార్, సామ్రాజ్యవాదం గురించి ఓ సాధారణ మానవుడికి ఎట్లా చెప్పాలి?
అవును.
అది ఆయన సన్డ్రాపు డాల్డా అయ్యి ఓన్లీ వన్ డ్రాప్ అండు పొయ్యింట్లకొచ్చివాడు. అమెరికోడు ఎక్కడో లేడు, నీ పొయ్యింట్లోకి వచ్చిండు.
అవును.
పొయ్యింట్లకొచ్చివాడు సుయ్యి సుయ్యి అంటుండు, అడుగు అడుగో అడుగో చూడు అమెరికోడు వస్తుండు, జపాను జర్మనీ తోడు అమెరికోడు వస్తుండు, బంబూల సంచులతోని బందూకులు లోడు చేసి పానామా మన చార్మినారు సిగరెట్ చెత్త పారయ్యి చెత్తాలండు, ఏదో పానామా సిగరెట్ అయ్యి ఏదో ఫ్యాషన్ చూపిస్తుండు, వాడు నోట్లకెంచి పోయి వాడు ముక్కులకెంచి ఎల్లుతుండు అంటారు.
వసుడు అమెరికోడో వస్తుండు. హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
కొందరు సిగరెట్ తాగుతా పోగా నోట్ల నుంచి ముక్కులోంచి వదులుతారు కదా, ముక్కులకెంచి ఎల్లుతుండు.
అవును. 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 అవును.
అది గ్రామీణమైన హాస్యం, దాని అది వ్యంగ్యం అద్భుతంగా పట్టుకొస్తాడు ఆయన.
అవును. అవును. అవును.
అట్లా ఆ సామ్రాజ్యవాదాన్ని కామన్ మ్యాన్కు అర్థం చేసేలాగా పాడిన ఆ పాట కానీ, ఆయన ఆడబిడ్డను కంటే అంటే వర్గ పోరాటాలకు ఆయనే పాట రాశాడు సార్.
హ్మ్.
స్త్రీవాదం వస్తే అద్భుతమైన పాట ఆయన రాసినాడు. ఏది మన
నిండు అమాసనాడు.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, చెత్త గంపలేసుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండిలెయ్యబోతే ఓలచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డం వచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకానే ఓలచ్చ గుమ్మడి.
ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి. వింటుంటే ఇప్పుడు కూడా నాకు కళ్ళు చెమరుస్తున్నాయి.
ఏం దృశ్యం సార్ అది. కుక్క పిల్ల వచ్చి ఇట్లా ఆమెకు వచ్చి నువ్వు వద్దు వేయకు అన్నదట.
ఆ!
ఆ కుక్క పిల్ల కూడా అక్క అని సంబోధించింది.
కళ్ళు చెమరుస్తున్నాయి ఇప్పుడు కూడా వింటుంటే.
అంటే కుక్క పిల్ల కూడా కుటుంబ సభ్యురాలే, అక్క అని సంబోధించింది.
చూడండి అసలు ఎంత విశ్వ మానవత అది.
కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకానే ఓలచ్చ గుమ్మడి, మన బట్టలల్ల జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాయిలా వాడేయబోతే ఓలచ్చ గుమ్మడి, గంగమ్మ కొంగు జాపి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమీయమంది ఓలచ్చ గుమ్మడి.
బా!
ఇవన్నీ ఆ తల్లి భావనలు. అంటే బిడ్డను చంపుకోలేక ఆ చేతులు రాక ఆ పడే ఘర్షణనంతా ఎంత మానవీయంగా ఎంత మాతృహృదయంతో ఆ పాటలోకి తీసుకొచ్చాడు.
చాలా
ఒక చోట అంటాడు సార్, పాలు బట్టనని నేను ఓలచ్చ గుమ్మడి, పంతాలు పట్టుకుంటే ఓలచ్చ గుమ్మడి, పాలసేపులు దుంకిపోయి ఓలచ్చ గుమ్మడి, పాప నోట్లే పడ్డయమ్మో ఓలచ్చ గుమ్మడి.
చూడండి అసలు.
ఇక్కడ ఈ పాట రాసిన gaddar పురుషుడు అనిపించదు సార్ నాకు.
అసలు Yes, ఆ హృదయం ఉంది ఆయనకి, స్త్రీ హృదయం ఉంది.
Is a women. ఆయన అక్కడ స్త్రీ అయిపోయాడు, స్త్రీ అయిపోయాడు ఆయన. ఆయన మీద ఆయన తల్లి ప్రభావం ఎక్కువ, స్త్రీ అయిపోయి రాశాడు అక్కడ, మాతృ హృదయంతో రాశాడు ఆ పాటను ఆయన.
అవును. ఎస్. ఎస్.
ఆ తర్వాత ఇంకో చోట ఒడ్ల గింజ నోట్లో వేసి ఏదో చంపబోతే ఓలచ్చ గుమ్మడి, పెదవులేమో అడ్డం వచ్చి ఓలచ్చ గుమ్మడి, పులుకు పులుకు నవ్వే బిడ్డ ఓలచ్చ గుమ్మడి, బొంత మీద బొంత గప్పి ఓలచ్చ గుమ్మడి, ఊపిరాడకుండా చేస్తే ఓలచ్చ గుమ్మడి, చిన్ని రంధ్రం నుండి ఓలచ్చ గుమ్మడి, సిన్నంగా చూస్తుంది ఓలచ్చ గుమ్మడి. అది అట్లా ఆ పాట కానివ్వండి. మీకు తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది అరగక పంటానంటావు బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్న అడుగు తసెప్పుతావ బావా, సిన్ని ప్రశ్న అడుగు తసెప్పుతావ బావా, పొద్దు పొద్దున్న లేసి బాసాన్లు దోమినాను, కడిగిందే కడిగినాను, ఊడ్చిందే ఊడ్చినాను, టేబులు మీదికొస్తే ఉప్మా ఇడ్లీ నైతి, ఉప్పు లేదా అని తిడితే సప్పుడు చెయ్యకపోతే, ఇప్పుడు చెప్పు ఊడ్చుడికెంత, కడుగుడికెంత, కొట్టుడికెంత, తిట్టుడికెంత, అన్నీ కలిపి ఎంత ఇస్తావురా బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్న అడుగు తసేపు.
ఎంత ఎంత ఎంత
స్త్రీవాదాన్ని ఇంత సింప్లిఫై చేసి చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఎవ్వరు లేరు,
అంత అద్భుతంగా ఎవరు రాయలేదు అమ్మ.
రాయలేదు.
మీరు స్త్రీవాద దృక్పథంతో పాట రాలేదు ఇటువంటి పాట, ఇంత ఇంత మంచి పాట, అంటే సామాన్యులకి, శ్రమిక జాతికి, శ్రామికులకు అర్థమయ్యేలాగా చెప్పినటువంటి పాట.
యా, నో నో, ఎస్, అవును.
అట్లా మీరు దళితవాదం వస్తే మళ్ళీ ఆయన పాటే, దళిత పులులమ్మ కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, ఒక వీరావేశంతో ఉంటుంది ఆ పాట. వాళ్ళ వీరత్వాన్ని అంతా వర్ణిస్తాడు ఆ కారంచేడు వీరులందరిది కూడా. కనుక అట్లా దళిత ఉద్యమం వచ్చినా మళ్ళీ ఆయనే, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆయనే, స్త్రీవాద ఉద్యమంతో అద్భుతమైన పాట ఆయనే, మన ఇట్లా వర్గ దృక్పథంతోనైతే సరే సరే అనేకమైనటువంటి పాటలు
ఏ స్త్రీవాదం, అడవి మీద, వెన్నెల మీద, రేలా రేలా
భావుకంగా అద్భుతమైన భావుకతతో. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే, ఆడి ఆడి అలసిపోయిన నెమలిని ముద్దాడే, నెమలి కాళ్లను ముద్దాడే, పాడి పాడి మూగబోయిన గొంతును ముద్దాడి, కోయిల గొంతును ముద్దాడే, పొత్తిళ్లలో పసిగుడ్డును తల్లి ముద్దాడే, కన్న తల్లి ముద్దాడే, తల్లి పాల పొదుగును పాపలు ముద్దాడే, పసి పాపలు ముద్దాడే.
అడవిలో వెన్నెలమ్మ.
అట్లా తీసుకొచ్చి ప్రకృతిలో ఉన్న ప్రేమ, మానవ సంబంధాల్లో ఉన్న ప్రేమ దగ్గర నుంచి యుద్ధంలో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే, తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే, నేల తల్లి ముద్దాడే. ఇవన్నీ సినిమా సంస్కృతికి ఎదురొడ్డిన పాటలు, భిన్నమైన విలువల కోసం కొట్లాడిన పాటలు.
అవును, అవును.
కనుక Gaddar అవార్డు అనేది సినిమా పాటల కోసం పెట్టడం అనేది
ఇప్పుడు మీరు అడవి గురించి ఆయన పాట చెప్పారు. ఆ అడవిలో స్మగ్లింగ్ చేసిన హీరోకి ఆ సినిమాకి అవార్డు ఇవ్వడం
అంటే సార్ ఇప్పుడు మీరు అవార్డులు ఇవ్వాలని అనుకున్నప్పుడు అవే సినిమాలు ఉంటాయి, వాటికే ఇవ్వాల్సి వస్తుంది.
యా యా
రకరకాలుగా ఈ వేరే సినిమాలు ఉండవు కదా, గొప్ప సినిమాలు మన
అంటే how insulting it is to Gaddar అంటున్నా.
Telugu చలనచిత్ర ప్రపంచంలో మనము అంత గొప్ప సినిమాలు రేర్, చాలా రేర్గా వస్తాయి.
యా
మరీ పచ్చి కమర్షియల్, సెక్స్, క్రైము నిండిన అవి ఉంటేనే సినిమాలు ఆడతాయనే ఒక పిచ్చి నమ్మకంతో వచ్చే పాటలే. సో అట్లాంటి సినిమాలు, అట్లాంటి పాటలకు ఆయన పేరు పెట్టడం అనేది ఒక మిస్ మ్యాచ్. అది పూర్తిగా అదొక చిన్న హర్టింగ్గా ఉంది.
చాలా చాలా
అది పెట్టడమే కాక ఆ రోజు దాని నిండా కూడా అట్లాంటి పాటలే పాడడము, చేయటము, ఇవన్నీ కూడా.
పాటలు
అంటే దీనికి ఎందుకు చెప్తున్నా అంటే ఆ విలువ అర్థం కాకపోవడం, ఆ స్వభావం తెలియకపోవటం, దానివల్ల జరుగుతున్నటువంటి ఇది.
యా
అట్లనే ఒక ప్రాజెక్టు కడదాము, ఇలా దాహార్తి తీర్చుదాము. మీరు చూస్తే ఏం సార్ మీరు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారు అని అడిగినప్పుడు ఎవరైనా ఏం చేస్తారు సార్, నాకు ఒక విజన్ ఉంది, ఇదిగో వ్యవసాయంలో ఈ పని చేస్తా, ఇగో ఎలక్ట్రిసిటీలో ఈ పని చేస్తా, ఇట్లా చెప్తారు. అదేముంది గుంపు మేస్త్రి పని, సెంటరింగ్ కూడా వచ్చి సెంటరింగ్ పని చేస్తాడు, వాడు ఈ పని చేస్తాడు అనడంలోనే మీకు ఆ నాన్ సీరియస్ అటిట్యూడ్ అనేది is most non serious and non serious, reckless.
అవును అవును, very very.
అది తర్వాత ఇంకొకటి కూడా సార్, ఉపన్యాసం చెప్పినప్పుడల్లా మీరు ఇలా ఇటువంటి భాష ఎందుకు వాడతారు అన్నప్పుడల్లా అది బండి సంజయ్ గారు కావచ్చు, అరవింద్ గారు కావచ్చు, ఈయన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఏమంటారంటే మా KCR గురువు అంటారు, ఒక వితండవాదం చేస్తారు.
ఎందుకు ఆయన అన్నాడు ఒక సభలో.
KCR ఒక సాహిత్యాత్మకంగా ఒక భాషా కోవిదుడిలాగా పద్యాలతో ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజుంతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమాగులను లగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగించరు సుమీ ప్రజ్ఞానిధుల్గా ఉనన్ అనే పద్యం కానీ, ఆయన మన అనేక మన వెంకయ్య నాయుడు గారి సన్మాన సభలో ఆయన వీడ్కోలు సభలో, వీడ్కోలు కాదు, ఉపరాష్ట్రపతి అయిన సందర్భంగా జరిగిన సన్మాన సభలో మన చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ పదునుగా మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవెడు నొప్పులేక రుచి పుట్టగా నేర్చున్నటయ్య భాస్కర అని ఇట పద్యాలు కోట్ చేస్తూ, సుభాషితంలోంచి కోట్ చేస్తూ, అది భారతంలోని పద్యాలు, అదేంది మన నిండు మనమ్ము నవ్య నవనీత సమమ్ము పలుకు దారుణాఖండల శస్త్రతుల్యం, ఇటువంటి పద్యాలు కోట్ చేస్తాడు సార్.
అవును అవును. చదువు నిరర్థకంబు, గుణసంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ నేర్చుంటయ్య భాస్కర.
మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయనకు పద్యాలు కంటతావచ్చు.
అవును.
పద్యాలతో చెప్తూ కవిత్వాన్ని కోట్ చేస్తూ మన ఆయన ఉన్నారు కదా సార్, మన కోయి కోటేశ్వరరావు గారు. కోయి కోటేశ్వరరావు గారు రాసిన ఒక కవితని ఉద్యమంలో ఊరికే కోట్ చేసేది సారు. ఏది మన తెలంగాణ ఉద్యమం అలారం మోతల, తెలంగాణ ఉద్యమం తొలికోడి కూత లాంటిది, అది దాని నిసర్గ సౌందర్యంతో గొంతు విప్పి కూస్తుంది. సమైక్యాంధ్ర ఉద్యమం అలారం మోత లాంటిది, వెనకెవరో కీ ఇస్తే తప్ప అది మోగదు. ఇది కోట్ చేసి కోయి కోటేశ్వరరావు గారు రాసిన కవిత ఇది.
కోయి కోటేశ్వరరావు తెలంగాణ వాడు కాదు. అవును.
ఆ కవితను కోట్ చేసేవాడు.
యా.
తెలంగాణకు మద్దతుగా నిలిచిన ఆ సంఘీభావం తెలిపినటువంటి ఆంధ్ర ప్రాంత కవి, అటువంటి కోట్ చేసేవారు.
నిలిచిన ఆంధ్ర మిత్రుడు. అవునవును. అవును. అవును. హ్మ్.
అట్లాగే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాలు, నవ్వవు జంతువులు నరుడు నవ్వును, నవ్వులు రకరకాలుగా ఉంటాయి, అందుకొన్ని విషప్రయుక్తములు అని ఇట్లాంటి పద్యాలు కోట్ చేస్తూ గొప్ప భాషలో ఉదాత్తంగా ఆయన చెప్పిన ఉపన్యాసాలు మీకు ఎన్నో ఉంటాయి.
హ్మ్. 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 <chuckles> యాహ్! అవును. అవును.
ఒక్కటి చూపించండి వీళ్ళు ఉదాత్తంగా మాట్లాడింది, ఇంటలెక్ట్తో మాట్లాడిన ఒక ఉపన్యాసం చూపించండి.
న న న న
పొద్దున్న లేస్తే నానా బూతులు, దూషణలు, వెకిలితనము, వెటకారము, వికారము, అహంకారము, దీంతోనే తప్ప ఒక్కరోజు ఉదాత్తంగా, ఒక అప్పీలింగ్గా, ఒక ఆర్ద్రంగా ఒక్క వాక్యం పలకలేదు.
వెకిలితనము. అవును. లేదు.
ఆయన అట్లనే మాట్లాడి ఉంటే తెలంగాణ వాదం బలోపేతం అవుతా సార్.
అవును.
తెలంగాణ వాదాన్ని అద్భుతంగా చెప్తూ ఉదాత్తంగా ప్రసంగిస్తూ ఎన్నో ఆయన ఉపన్యాసం చెప్తుంటే కళ్ళనీళ్ళు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అవును. సందర్భాలున్నాయి.
అంటే స్టడీ చేసి గొప్పగా వాదిస్తే, ఒక ప్రెస్ మీట్ పెడితే అవతల వాడు వాడి వాదనను పూర్వపక్షం చేస్తూ ఒక సమర్థవంతమైన వాదన వినిపిస్తూ ప్రిపేర్ అయ్యి ఆయన అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒక విలువలతో కూడిన చర్చ జరిగింది, ఒక గంభీరమైన చర్చ జరిగింది.
యెస్. యెస్. ఇంకా స్పెల్ బౌండ్ అయిపోవడమే. అవును. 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 హ్మ్. అవును. అవును.
కనుక ఈ అది విడిచిపెట్టి ఆయన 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 భాషనే మాకు ఇది అని ఓ సాకు చెప్పి ఈ వికారమైనటువంటి ఉపన్యాస పద్ధతి, జై తెలంగాణ అనకపోవడం, అమరవీరుల స్తూపానికి దండం పెట్టి రావటం అనేది ఒక పద్ధతి, ఆ పద్ధతిని సరిగా పాటించకపోవడం, అంబేద్కర్ విగ్రహాన్ని నిరాదరణ చేయటం, దిక్కుదివాణం లేకుండా చేయటం, అమరజ్యోతి ఏర్పాటైంది, సరే ప్రభుత్వం పోయింది, అందులో కొంచెం ఆ అమరులకు సంబంధించిన స్మృతులన్నీ పదిలపరుద్దాం అనుకున్నారు, దాన్ని టేకప్ చేయకపోవడం.
అంబేద్కర్ విగ్రహాన్ని దిక్కు దివాణం లేకుండా చేసిర్రు ఈరోజు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కాళేశ్వరం పడవ పెట్టలేదు సార్ ఆయన.
అవును. అన్నీ.
KCR ఏది నిర్మించాడో అదల్లా పడవ పెట్టాలని
తెలంగాణ KCR ఆనవాళ్ళు తీసేయటం అంటే అదే ఆయన ఉద్దేశం.
తీసేయాలని, అందుకోసం ఆయన కాళేశ్వరం ఇది చేస్తున్నాడు.
అవును.
ఇదేదో కాళేశ్వరంలో ఏదో జరిగిందని కాదు.
ఆయన కూడా తెలుసు అది ఏం లేదని.
కాళేశ్వరంలో అనేక కాంపోనెంట్స్ ఉన్నాయి. మేడిగడ్డ ఒకానొక కాంపోనెంట్.
అంతెంతో 2 పిల్లర్లు.
కాళేశ్వరం అంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ కాదు, కాళేశ్వరం అంటే ఒక విస్తృతమైన ప్రాజెక్టు.
ఎస్.
దాంట్లో మల్లన్న సాగర్ భాగం, కొండపోచమ్మ సాగర్ భాగం,
ఈయన మొన్న పెట్టిన గంధం వల్ల దాంట్లో భాగం.
అవన్నీ నువ్వు వాడుతున్నావు కదా, అవన్నీ నువ్వు వాడుకుంటున్నావు కదా, అవన్నీ వాడుతూ పోయింది కాళేశ్వరం అంటే నువ్వే కాళేశ్వరాన్ని ఉపయోగించుకుంటూ, ఇవన్నీ సరే చాలా వాదనలు జరుగుతూ వస్తున్నాయి అనుకోండి.
అవును. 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 యా. యా.
కనుక ఇప్పుడు మనం ఈ జరుగుతున్న దాన్ని చెప్తూ వెళ్ళటం, తెలంగాణ స్వభావంతో పరిపాలన జరగాలి, తెలంగాణ ప్రయోజనాల కోసం నిలబడాలి. ముఖ్యంగా బనకచర్ల లాంటివి వచ్చినప్పుడు గట్టిగా నిలబడాలి. గట్టిగా ఇవాళ వరకు ఆయన చంద్రబాబు నాయుడు మీద గట్టిగా మాట్లాడాడు.
అవును.
పాలమూరుకు చంద్రబాబు మేలు చేసిండు, KCR అన్యాయం చేసిండంటే ఏమైనా అర్థం ఉందా? పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి నీళ్ళు వచ్చేటట్టు చేసి పాలమూరు ఎత్తిపోతలు కూడా మీరు ఇన్ని కేసులు వేస్తుంటే ఇవన్నీ చేస్తుంటే కట్టిండు కదా ఆయన కాలంలో. 2 ఏళ్ల కాలంలో చెరువులు KCR వచ్చిన మొదటి 2 ఏళ్లలో చెరువుల పునరుద్ధరణ, మన ఎలక్ట్రిసిటీని బాగు చేయడం, ఇట్లాంటి అద్భుతాలు ఎన్నో చేసి చూపించినాడు ఆయన. ఏం చేసిండు మీరు 2 ఏళ్లలో?
అంటే ఆయన తన సామంత తత్వాన్ని, విధేయతను ఎప్పుడు దాచుకోవడం లేదు, ఏమి లేదు.
2 ఏళ్లలో జరిగింది ఏమీ లేదు కదా. సో అందుకని ఏంటంటే ఇప్పటికైనా ఆయనకి ఇంకా సమయం ఉంది సార్, ఇంకో 3 ఏళ్ల సమయం ఉంది. కృతనిశ్చయంతో పనిచేసి తెలంగాణకు దీర్ఘకాలికంగా ఒక సమస్య పరిష్కారం అయ్యేటట్టు ఆయన చేసి పెడితే ఎవరైనా సంతోషిస్తాం.
Thank you sir, thanks for coming. చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
Thank you sir.
మరో సందర్భంలో మళ్ళీ కలుద్దాం. Thank you. Keep watching 3TV.